హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ వీడియోలో మనం ఇంట్లో యూజ్ చేసే ఆయిల్ క్యాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎటువంటి శ్రమ లేకుండా 10 నిమిషాలలోనే మనం ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ క్యాన్కి అయితే చాలా జిడ్డు పట్టి ఉంది. సో ఈ క్యాన్ అయితే నేను మంచిగా నీట్గా ఈ విధంగా క్లీన్ చేశాను. సో ఈ క్లీనింగ్ ఎలా చేశాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈజీ వేలో నేనైతే క్లీన్ చేశాను అనమాట. ఇలా క్లీన్ చేస్తే టైం కూడా సేవ్ అవుతుందండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఇట్లా ఒక గిన్నె తీసుకొని దాని నిండా నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. తర్వాత ఈ ఆయిల్ can మూత ఓపెన్ చేసి ఆయిల్ క్యాన్ను మూత దాంట్లో వేసేయాలి. ఇందులో మనం ఇంట్లో ఏది యూజ్ చేస్తే అది, సర్ఫ్ యూజ్ చేస్తే సర్ఫ్, లేదంటే లిక్విడ్ ఏదైనా డిటర్జెంట్ లిక్విడ్. సో నేనైతే లిక్విడ్ వేసాను. తర్వాత వచ్చేసి దొడ్డుప్పు వేసానండి ఒక స్పూను. తర్వాత ఇంట్లో యూజ్ చేస్తాం కదా సోడా, వంట సోడా, అదొక స్పూన్ అయితే యూజ్ చేశాను. ఇక్కడ మంచిగా మరిగించుకోవాలండి వాటర్ని, హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ మరుగుతున్న వాటర్ని అయితే ఈ క్యాన్ చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలండి. అది ఏ వైపు వేస్తే ఆ వైపే మునుగుతుంది కదా, సో పైన వైపు కూడా వాటర్ని అయితే పోసుకోవాలి. నీళ్ళు అయితే మంచిగా మసిలిపోవాలండి. నీళ్ళు ఇలా మరిగితేనే దానిపైన ఉన్న జిడ్డంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నార్మల్గా చూపించినప్పుడైతే ఆయిల్ మరకలు అంతా కనిపించలేదు, కానీ వేడి నీళ్ళల్లో వేసిన తర్వాత చూడండి పైనకి ఎట్లా తేలినట్టు కనిపిస్తున్నాయో మరకలు. ఇంకా బాగా మరిగిన తర్వాత ఈ విధంగా దించేసుకొని స్టీల్ పీస్ ఉంటుంది కదండి, దాంతో అయితే స్క్రబ్ చేసుకోవాలి. ఈ విధంగా ముందుగా అయితే ఈ అంచులను అయితే తొందరగా స్క్రబ్ చేసుకోవాలి. ఇది వెంట వెంటనే ఆరిపోతూ ఉంటుందండి. ఫస్ట్ అంచులను స్క్రబ్ చేసుకుంటే వెంటనే ఈజీగా ఆ మురికి అంతా వదిలిపోతుంది. మధ్య మధ్యలో ఈ స్టీల్ పీస్ని వేడి నీళ్ళల్లో డిప్ చేసుకుంటూ దీన్ని స్క్రబ్ చేస్తే కనుక ఈజీగా ఆ జిడ్డంతా కూడా మురికి అంతా కూడా వదిలిపోతుందండి. ఓన్లీ స్టీల్ పీస్ అని కాదు, సబ్బు కూడా పెట్టేసి దీన్ని క్లీన్ చేసుకుంటే ఆయిల్ మరకలు అవన్నీ కూడా ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది నార్మల్గా తోమితేనైతే ఆ మరకలన్నీ కూడా అంత ఈజీగా పోవండి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఈ విధంగా పొయ్యి మీద వేడి చేసి మసిలిన నీళ్ళల్లో పెట్టి మనం క్లీన్ చేస్తే కనుక ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను తోమిన తర్వాత నీళ్ళు పోసి చూపిస్తున్నాను. నేను ఈ వీడియో తీసినంతసేపే తోమాను. వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి. నాకు 5 నిమిషాలు అట్లా పట్టింది అంతే. వేడి చేయడానికి ఒక 5 నిమిషాలు, ఇది తోమడానికి ఒక 5 నిమిషాలు అయితే పట్టింది. మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి తోముతున్నాను. నార్మల్గా అయితే వేడి నీళ్ళు పోసి క్లీన్ చేస్తూ ఉంటారండి కొంతమంది. సో ఇలా వేడి నీళ్ళు పోసి క్లీన్ చేయడం కంటే కూడా పొయ్యి మీద పెట్టి వేడి నీళ్ళల్లో మరిగిచ్చి క్లీన్ చేస్తే తొందరగా వదిలిపోతుందండి జిడ్డు. సో ఈ యొక్క ఆయిల్ can చిన్నదనే కాదు, పెద్దదైనా ఏదైనా కూడా అట్లనే చేస్తే బాగా మంచిగా క్లీన్ అవుతుంది. ఇంకా లోపల కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే కొంచెం సబ్బు వేసి సేమ్ అదే పీస్ తోటి అయితే క్లీన్ చేస్తున్నాను. సో లోపల అంత ఇదిగా జిడ్డు ఏమి ఉండదు కదండి, నార్మల్గా ఆయిలే ఉంటుంది. ఇంకా మనం నార్మల్గా క్లీన్ చేస్తే ఏంటంటే కొంచెం ఆయిల్ ఆయిల్ ముక్క ముక్క స్మెల్ అయితే వస్తుందండి. ఇలా క్లీన్ చేస్తేనైతే ఆ స్మెల్ కూడా ఏం రావట్లేదు, మంచి స్మెల్ అయితే వస్తుంది. దాని మూతను కూడా క్లీన్ చేస్తున్నాను. చూడండి ఈజీగా అయిపోయిందండి క్లీనింగ్ అయితే. నాకు నార్మల్గా క్లీన్ చేస్తేనైతే హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పట్టేది ఎప్పుడైనా కూడా. ఇలా క్లీన్ చేస్తే చాలా ఈజీగా అయిపోయింది నా క్లీనింగ్ అనేది. సో ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నార్మల్ వాటర్ తోటి అయితే వాష్ చేస్తున్నాను. చూడండి ఎంత మంచిగా క్లీన్ అయిపోయిందో. సో క్లీనింగ్ అంతా చేసిన తర్వాత బయట ఎండలో అయితే పెట్టండి, లేదంటే నీడలో అయినా పెట్టండి. ఎండలో పెడితే ఏంటంటే వెంటనే యూజ్ చేసుకోవచ్చు క్యాన్ని. సో తడి ఉన్నప్పుడు అయితే ఆయిల్ పోయరాదు కదా. ఇంకా బయట ఆరిన తర్వాత అయితే ఇంట్లోకి తీసుకొచ్చిన. సో దీంట్లో ఆయిల్ ఫిలప్ చేసుకుంటే అయిపోతుందండి. ఎండలో పెడితే ఏంటంటే ముక్క ముక్క స్మెల్ అయితే రాదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మూత తీసి పెడితే అయిపోతుంది. సో చూడండి అంచులకి లోపల బయట ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈ టిప్ మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఒక స్టీల్ can కనే కాదండి, ఏ can use చేసినా కూడా సేమ్ ఇలాంటి ప్రాసెస్ తోటే మీరు ఆయిల్ can కడిగితే కనుక మంచిగా క్లీన్ అయిపోతుంది. 10 నిమిషాల పని అంతే. Okay, bye bye.